అందరికీ నమస్కారం. లతా బిఏ, రచన ఉన్నవ విజయలక్ష్మి గారు, చదువుతున్నది దేవి. మూడో ఎపిసోడు అప్లోడ్ చేయగానే చూడండి, చూడగానే లైక్ చేసేయండి. ఇంకా కథలోకి వెళ్దామా? ఏమో 40 ఏళ్ల క్రిందటే జరిగిందో 4 ఏళ్ల క్రిందటే జరిగిందో ఎవరికి తెలుసు? మీ నాయనమ్మ చెప్పడం వల్లేగా ఆ గుట్టు బయటపడింది అంది సుందరి ఈసడింపుగా. గుట్టు అనుకునేటట్లయితే ఆవిడ చెప్పకనే పోయేది అంది లత కూడా ఊరుకోకుండా. సుందరికి మరీ చిట్టపటలాడింది. లతకి తెలియకపోతే మిగిలిన మరదళ్ళైనా ఆమెని వారించొద్దా అనుకుంది. ఈ అవిధేయతకి మరదళ్ళకి ఏ శిక్ష విధించాలా అన్నట్టు ఒక్కసారి చుట్టూ చూసింది. అప్పుడే కట్టి లత పక్కన పెట్టిన పూలమాల మీద ఆవిడ దృష్టి పడింది. ఆవాళ బోలెడు పూలు పూసాయి. జాజి మొగ్గలు కనకాంబరాలు కలిపి చక్కగా కట్టిన మాల 5-6 మూరల పొడవుగా వచ్చింది. మడతలు పెట్టి పూల సజ్జలో పెడితే అందరి దృష్టిని ఆకట్టుకుంటూ ఆ సజ్జ నిండిపోయేలా వచ్చింది. సుందరి కన్నార్పకుండా ఒకసారి అటు చూసింది. సంతోషించానులే తెలివికి. అన్ని కబుర్లు చెప్పిన మీ వాళ్ళకి అమ్మాయి అత్తారింట్లో ఎలా మసులుకోవాలో నేర్పాలన్న బుద్ధి లేకపోయింది. అది సరే భారతి, ఇక్కడ కూర్చుని పాట కచేరీ వింటున్నావు కానీ ఇందాక మీ ఆయన 1,00,000 సార్లు పిలిచాడు. కాస్త లేచి అటు వచ్చి ఎందుకు అని అడగాలనే జ్ఞానమైనా లేకపోయిందా నీకు? మాధవి సరే సరే, ఆఫీస్ నుంచి వచ్చిన మొగుడికి గ్లాసుడు మంచినీళ్లు ఇచ్చేపాటి తీరికైనా ఉండదు. ఏం సుమతి, రాత్రికి అందరినీ పస్తులు పడుకోబెడతారా? వంట ఏమైనా చేస్తారా? అన్నీ నేను చూసుకోవాల్సిందే గాని ఒంటి మీదకి ఏళ్ళొచ్చినా ఒక్కత్తికి జ్ఞానం అనేదే రాలేదు. నా తమ్ముళ్ళు అమాయకులు, మేధకులు కనుక మీ ఆటలు ఇలా సాగుతున్నాయి. ఇదంతా మా కర్మ అని గడగడా వాగేసి మళ్ళీ అందులో ఎవరు తిరిగి సమాధానమైన చెప్పకుండా గిరుక్కున వెనక్కి తిరుగుతూ ఈవేళ పువ్వులు ఎవరు పెట్టుకోవద్దు అంది. మళ్ళీ అంతలోనే ఏమనుకుందో ఒకసారి వెనక్కి తిరిగి లత తెల్లబోయి చూస్తుండగా ఆ మాల ఆమె చేతిలో నుండి అందుకుని, వెళ్ళిపో, ఇవాళ పువ్వులు సుష్మా వాళ్ళ ఇంటికి పంపిస్తాను అంది. ఆడపడుచు వెళ్ళిపోయాక భారతి మెల్లగా అంది లతతో, ఈవిడికి మన మీద కసి తీర్చుకోవడానికి, మనల్ని శిక్షించడానికి ఇది ఒకటే మార్గం. పోని ఆ మాట ముందే చెప్తే పిడిపూలైనా పంపించేసేవారంగా. గంటసేపు కూర్చుని నడు నొప్పి పుట్టేలా ఆ పూలన్నీ కట్టి కూడా ఇవ్వడం ఎందుకు అమాయకంగా అంది లత. నడు నొప్పి పుట్టింది నీకు, ఆవిడ కాదు. అయినా నీ మీద కసి తీర్చుకోవడంలో అది ఒక భాగమేలే. చూడు, కాసేపటి తర్వాత తను చక్కగా తలదూకుని సిగ చుట్టూ సినిమా స్టార్లాగా అలంకరించుకుని మిగిలిన మాలంతా మాకెవ్వరికి ఒక్క పువ్వైనా ఇవ్వకుండా ఆ సుష్మా వాళ్ళ ఇంటికి పంపిస్తుంది. ఆ సుష్మకి పువ్వులు పెట్టుకునే అదృష్టం లేకుండా చేశాడు దేవుడు. మిగిలిన వారి మీద అభిమానంతో కాకపోయినా మన మీద కోపంతో ఈవిడ అలా చేస్తుంది మధ్య మధ్యన అంది.
అసలు ఈ సుష్మా ఎవరు అని అడగబోయింది లత. అంతలోనే మాధవి సంజ్ఞ చేసింది, ఇంకా లోపలికి వెళ్దాం అన్నట్టు. అవును పదండి అంది సుమతి. ఈవిడ వెళ్ళి తమ్ముళ్లతోనూ తల్లితోనూ ఏదో కల్పించి చెప్తుంది. వాళ్ళు రంకెలు వేసుకుంటూ వస్తారు. ఆ సరికి తాము తీరిగ్గా కూర్చోకుండా తమ పనిలో తాము మునిగిపోతే వాళ్ళ కోపం కాస్తైనా శాంతిస్తుంది అని లతకి అర్థమయ్యేలాగా చెప్పారు. ఆనాడు ఏకాదశి. ప్రతి ఏకాదశి నాడు దుర్గమ్మ ఉపవాసం ఉంటుంది. అంటే ఉదయం 10 గంటలకి ఏ ఉప్మా తిని మళ్ళీ రాత్రికి ఇన్ని పళ్ళు పాలు తీసుకుంటుంది. సాధారణంగా మాధవో లేకపోతే సుమతో ఎవరో ఒకరు ఆవేళ తలార స్నానం చేసి అత్తగారికి మడిగా ఫలహారం అమరుస్తారు. అది వాళ్ళకంత శ్రమ అనిపించదు. కానీ ఒక్క ఏకాదశి నాడు సుందరి కూడా ఉపవాసం ఉంటానంటుంది. ఇహ ఆవాళ మరదళ్ళు చచ్చారన్నమాటే. సుందరికి ఉదయం పలహారమో పూరీలో కూరో ఉప్మానో కొబ్బరి పచ్చడి, ఒక తీపి పిండి వంట, ఏమేమో పళ్ళు కావాలి. 2 పూటల యథావిధిగా కాఫీ తాగుతుంది. రాత్రి పడుకోబోయే ముందు ఇన్ని పళ్ళు, బాగా జీడిపప్పు, కిస్మిస్, యాలక్ పళ్ళు వేసి పరమాన్నంలా చేసి సగ్గుజావా కావాలి. ఉదయం కాఫీ దగ్గర నుంచి రాత్రి జావ దాకా అన్నీ మడిగానే జరగాలి. అన్నీ ఒకరు చేయడం సాధ్యం కాదని ఇద్దరో ముగ్గురో మరదళ్ళు తల మీద నుంచే స్నానం చేసి మడి కట్టుకుంటారు. ఆ వాళ్ళ ఏం తోచిందో సుందరి కూడా ఉపవాసం ఉంటానంది. సరే, యథావిధిగా ఉదయం కాఫీ, 10 గంటలకు ఫలహారం అయ్యాయి. తర్వాత గదిలోకి వెళ్ళిపోయి తల్లి కూతురు కబుర్లు చెప్పుకున్నాక ఇద్దరు కటిక నేలపై చెంగులు పరుచుకొని తల కింద చేయి పెట్టుకొని మడిగా నిద్రపోయారు. మధ్యాహ్నం 3 గంటలు అవుతుంటే సుందరి వచ్చి మడిగా కాఫీ తాగింది, మరదలు చేసిచ్చింది. ఆ తర్వాత మొహం కడుక్కుని టాయిలెట్ అయ్యి అక్కడే వరండాలో కూర్చుని పుస్తకం చదువుకోవడం మొదలుపెట్టింది. దూరం నుండి అది చూసిన లత, పర్వాలేదే మన ఆడపడుచు ఏకాదశి పర్వదినం ఉపవాసం ఉండి భక్తిగా పురాణ పఠనం చేస్తున్నారు అంది. భారతి అదోలా నవ్వి, ఆవిడ అలాంటి పొరపాటు ఎప్పుడు చేయదు, అదే డిటెక్టివ్ పుస్తకమో అయి ఉంటుంది అంది. డిటెక్టివ్ పుస్తకాలు ఈవిడికెక్కడివి అంది లత. ప్రభా పత్రిక లాంటి పుస్తకాలనే నిషేధించిన ఆ ఇంట్లో అవి ఎలా వస్తాయో అర్థం కాక. నీకు తెలియదు కదూ? అవునులే, నీకింకా కొత్త అంటూ భారతి తనకు తెలిసిన విషయాలన్నీ చెప్పింది. సుందరికి సుషిమ అని ఒక స్నేహితురాలు ఉందని తెలుసు కదా, ఆ పిల్లకి సుందరితో పాటే ఇంచుమించు పెళ్ళైంది. సుందరి మొగుణ్ణి వదిలి వచ్చిన 2 ఏళ్లకే సుషిమ వైధవ్యం నెత్తునేసుకొని పుట్టింట చేరింది. సుష్మ పుట్టింటి వారు అంతగా కలిగిన వారు కాదు. ఆ పిల్ల తండ్రి తాలూకు ఆఫీసులో గుమాస్తాగా పనిచేసి రిటైర్ అయి ఈ మధ్య పోయాడు. తల్లి లేదు. ముగ్గురు అన్నగారులు వదినగారులు ఉన్నారు. అన్నగారులవి కూడా అంతంత మాత్రం ఉద్యోగాలే. అందుకే సుష్మ ఇక్కడ స్కూల్లో టీచర్గా పనిచేస్తోంది. ఆ పిల్ల మెట్రిక్ పాస్ అయింది.
ఒక వయసు వచ్చి ఉద్యోగం చేస్తున్న సుష్మ అన్నగారులు ఆ పిల్లని ఒకలాంటి కట్టడిలోనే ఉంచారు. ఇల్లు, స్కూలు తప్ప ఆ పిల్లకి అక్కడికి ఇక్కడికి తిరగడం అది వాళ్ళకి నచ్చదు. ముందు నుండి పెద్దవాళ్లకు కూడా పరిచయం ఉంది గనక ఆ ఒక్క సుందరితో కబుర్లు చెప్పుకోవడానికి ఎప్పుడైనా రానిచ్చేవారు అన్నగారులు. వదినగారులు పిల్లలు అంతా సరదాగా సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే వాళ్ళల్లో ఎమడో లేనట్లుగా వాళ్ళకి దూరంగా ఒంటరిగా మిగిలిపోయే సుష్మ తనదైన కాలక్షేపం హాబీగా పుస్తక పఠనం అలవాటు చేసుకుంది. అది కూడా మరీ ఎప్పుడైనా బోరు కొడితే సుందరి వాళ్ళ ఇంటికి వచ్చి అందరితోనూ, అంటే కోడళ్లతో తప్ప మిగిలిన వారితో కాసేపు సరదాగా కబుర్లు చెప్పుకొని వెళ్తుంది. కోడళ్ళు సుష్మతో కబుర్లు చెప్పడం మొదలు పెడితే సుష్మతోనే అదేమిటి ఎవరితోనైనా సరే వాళ్ళ ముచ్చట్లు పెట్టుకోవడం మొదలు పెడితే పని చేయడం ఎగవేయడం కాకుండా ఇంటి రహస్యాలన్నీ వాళ్ళు బయట పెడతారని దుర్గమ్మకి సుందరికి భయం. ఇప్పుడైతే వన్ వే ట్రాఫిక్ లాగా తామంతా కలిసి కోడళ్ళ మీద నేరాలు చెప్పుకోవచ్చు. అందులో నిజం లేకపోయినా దానిని ఖండించేవారు అక్కడెవ్వరూ ఉండరు. కోడళ్ళు ఆ పరిసరాల్లో ఉండరు గనక. సరే, ఇక సుందరి కూడా తరచూ సుష్మా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పిల్లతో కష్టం సుఖం చెప్పుకొని వస్తూ ఉంటుంది. అలా వెళ్ళినప్పుడే సుందరికి సుష్మా చదివే పుస్తక పఠనంతో పరిచయమైంది. తను చదవాలనుకుంది. కానీ సుష్మా చదివే ఇంగ్లీష్ పుస్తకాలు చదవగలిగే శక్తి సుందరికి లేదు. పోనీ అంటే తెలుగు సాహిత్యమైనా ఆమెకు అర్థమయ్యేది కాదు. ప్రయత్నించి చదవాలన్నా విసుగుపుట్టేది. అందుచేత సులభంగా అర్థమై ఒకలాంటి థ్రిల్ కలిగించే డిటెక్టివ్ పుస్తకాలు, శృంగార సాహిత్యం తెచ్చిపెట్టమని సుష్మను అడిగింది. ఆ పిల్ల స్కూల్ లైబ్రరీలోనే కాకుండా ఇతరత్రా కూడా పుస్తకాలు సంపాదించుకుంటూ ఉంటుంది. సరే, సుందరి కోసం అవి మొదట సుష్మా అలాంటి పుస్తకాలు తేవడం మొదలుపెట్టింది. కానీ కొన్నాళ్ళకి సుందరి చదివే పుస్తకాల్లో సుష్మకు కూడా అభిరుచి కలగసాగింది. అయితే ఎన్నాళ్ళు గడిచినా సుందరికి మాత్రం సుష్మా చదివే క్లాసిక్స్ మీద, సాహిత్యపు విలువలు కలిగిన పుస్తకాల మీద అభిరుచి కలగలేదు. ఎప్పుడు వెళ్ళినా ఇన్ని డిటెక్టివ్ పుస్తకాలు, చౌకబారు శృంగార సాహిత్యం మాత్రమే తెచ్చుకుంటూ ఉంటుంది ఇంటికి. అదేం పుస్తకమో తెలియకుండా మరో పెద్ద పుస్తకం మడతల్లో పెట్టి చదువుకుంటూ ఉంటుంది. ఇవాళ ఏకాదశి పర్వదినాన్ని అలాంటి డిటెక్టివ్ పుస్తకాలు చదువుకొని ఒకలాంటి తన్మయత్వంలో మునిగిపోయి సుందరికి టైం ఎంత గడిచిందో తెలియలేదు. పిల్లలు స్కూల్ నుంచి, తమ్ముళ్ళు ఆఫీస్ నుంచి వచ్చేశారు. ఇల్లంతా సందడిగా ఉంది. రమేష్, ప్రభాకర్, ఉషామణి స్కూల్కి వెళ్ళిపోతే వాళ్ళు వచ్చేదాకా ప్రకాష్, కిషోర్ బిక్కుబిక్కుమంటున్నట్లుగా ఇంట్లో మిగులుతారు. అందుకని వాళ్ళు స్కూల్ నుండి రాగానే ఒకసారి పంజరంలోంచి బయటపడిన పక్షుల్లాగా కిలకిల్లాడుతూ వాళ్లతో ఆటలు పాటలు మొదలు పెడతారు. ఏమిటి వెధవగోల అని పెద్దవాళ్ళు కేకలేసినా అప్పటికి కాసేపు ఏడుపు మొహాలు పెట్టి మళ్ళీ అంతలోనే మర్చిపోయి నవ్వుతూ ఆటలకి అల్లరికి ఉపక్రమిస్తారు.
బొత్తిగా పసిపిల్లలు కనుక వారికి పౌరుషం, కోపం, పగ లాంటివేవీ తెలియవు. ఆవాళ్ళు కూడా అలాగే నవ్వుతూ ఆటలాడుతూ పరుగులు పెడుతున్న ప్రకాష్ హడావిడిగా వచ్చి సుందర్ మీద పడిపోయాడు. వాడి వెనకే పరుగు పరుగునొస్తున్న కిషోరు, ప్రకాషు అత్త కాలు తగిలి పడిపోయారు అన్న విషయం చోద్యంగా గమనిస్తున్నట్టు అలాగే నిలబడిపోయాడు. కింద పడిపోవడం వల్ల ప్రకాష్ నుదురు నేలకి తాకి కాస్త నొప్పి పెట్టింది. అయినా ఆటల సందళ్ళు అది కూడా లెక్క చేయకుండా వాడు చటుక్కున లేచి పారిపోయాడు. కానీ అంతలోనే సుందరి రాక్షస హస్తం వాడి జబ్బని గట్టిగా పట్టుకొని తన దగ్గరకు గుంజుకుంది. సుందరి కళ్ళలోంచి నిప్పులు రాలుతున్నాయి. అది చూడగానే ఆ పసివాడి సగం ప్రాణాలు గాల్లో ఎగిరిపోయినట్టుగా అయ్యాయి. వాడు బిక్కమొహం వేశాడు. వాడిని కదలకుండా చేత్తో గట్టిగా పట్టుకొని సుందరి పురాణం ఇప్పింది. ముష్టి వెధవ, నీకు కళ్ళు కనిపించడం లేదట్రా, గుడ్డివాడివైపోయావా? నిజంగా గుడ్డివాడివైపోయినా తీరిపోయేది. నీకు ఎలాగో కనిపించదు కదా అని నేనే జాగ్రత్తగా మూల కూర్చునేదాన్ని. వెధవ పరుగులు మీరును అంటూ కిషోర్ వైపు తిరిగి రెండో చేత్తో వాడిని తన దగ్గర గుంజుకుంటూ, వెధవల్లారా, ఓ దగ్గర కూర్చుని చావలేరా? దేవుడు మీకు కాళ్ళు ఇవ్వడం తప్పైంది. కింద మీద ఉండకుండా ఎగిరెగిరి పడుతున్నారు. ఈసారి ఇలా పరిగెట్టారో మీ కాళ్ళు చేతులు విరిచి పొయ్యిలో పెట్టేస్తా, జాగ్రత్త. మరోసారి కళ్ళు నెత్తిన పెట్టుకొని నడిచారో ఆ కళ్ళు గుడ్లు పీకేసి గూట్లో పెట్టేస్తా అంటూ ఆగకుండా దండకం చదవడం ప్రారంభించింది. ఆ పసివాళ్లకి అత్తయ్య మాటల అర్థం అంతగా తెలియలేదు. కానీ భయంకరంగా మారిన ఆవిడ రూపం, బొల్లుకపు పట్టులాంటి ఆవిడ చేతి బలం వాళ్ళని గజగజలాడించేస్తున్నాయి. ఏమ్మా సుమతి, భారతి, ఇలా రండి, పిల్లల్ని కనగానే సరికాదు అంటూ సుందరి తన దాడి పిల్లల మీద వదిలి పెద్దల వైపు తిప్పింది. వంటగదిలో నుండి ఆ గొడవంతా వింటున్న మాధవి వాళ్ళు బయటికి రావడానికి కూడా ధైర్యం లేని వాళ్ళలాగా అలాగే ఉండిపోయారు. తమ పిల్లల్ని ఆడపడుచు అంటున్న మాటలకి కడుపులో కలిచివేస్తున్నట్లయి ఈ భారతి, సుమతి కళ్ళంట నీళ్లు పెట్టుకుంటూ కసిగా పళ్ళు నూరుకుంటున్నారు. తను ప్రత్యేకంగా పేరు పెట్టి పిలిచినా కూడా ఒక్క మరదలైనా వచ్చి తనెదురుగా నిలబడకపోయినందుకు సుందరి మరీ ఉడుకుమోత్తనం వచ్చి ఇక ఇది పని కాదని, ఒరే కేశవ, నారాయణ, మాధవ, ఇలా రండి అంటూ గావు కేకలు వేయడం మొదలుపెట్టింది. అప్పటిదాకా గొడవంతా వీధి గదిలోకి వినిపిస్తున్న చిన్నపిల్లలు చేసిన అల్లరికి అక్కగారు వాళ్ళని ఏదో దండిస్తుందిలే అని సరిపెట్టు కూర్చున్న మగవాళ్ళు ఆవిడ తమ పేర్లు పెట్టి పిలవడంతో ఏదో కొంప ములిగినట్టే పరుగు పరుగున వచ్చి ఆవిడ ముందు హాజరయ్యారు.
వాళ్ళని చూస్తూనే తన చేతిలో ఉన్న ఇద్దరి చంటి వెధవల్ని వాళ్ళ వైపు తోసి, ఇదిగో మీ పిల్లలకే బుద్ధి చెప్పుకుంటారో మీ పెళ్ళాలకే బుద్ధి చెప్పుకుంటారో మీ ఇష్టం. కుక్కలు పిల్లల్ని కన్నట్టు పిల్లల్ని కనేగానే సరికాదు, వాళ్ళని కాస్త అదుపులో పెట్టుకోవాలి. గుంట వెధవలు మరీ ఒళ్ళు పై తెలియనట్టు ఎగిరెగిరి పడుతున్నారు. అయినా వాళ్ళనని ఏం లాభం ఏమిటి? ఇన్నేసేళ్ళు వచ్చినా వాళ్ళ తల్లిదండ్రులకే బుద్ధి లేకపోయాక. ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, ఆ తర్వాత నా మీద లేనిపోని నిష్ఠూరాలు చేయొద్దు. ఎవరి పిల్లల్ని వాళ్ళు ఈ క్షణం నుండే అదుపులో పెట్టుకోండి. లేకపోతే మరోసారి ఇలాంటి పని చేశారంటే నిజంగానే వీళ్ళ తాట ఒలిచేస్తాను అని చెప్పి రుసరుసలాడుతూ అక్కడి నుంచి లేచి నూతివైపు వెళ్ళిపోయింది సుందరి మళ్ళీ స్నానం చేయడానికి. ఆవేళ ప్రకాష్, కిషోర్ వాళ్ళ వాళ్ళ తండ్రుల చేత తిన్న దెబ్బలు ఎన్ని అన్నీ కావు. పసివాళ్లని వాళ్ళు అలా కొట్టి చంపేస్తున్న ఆడవారెవరూ ఆ చుట్టుపక్కల కూడా వెళ్ళలేకపోయారు, కళ్ళంట నీళ్లు పెట్టుకుంటూ. వదినగారి మనసులోనే లక్ష శాపనార్థాలు పెట్టుకుంటూ ఆ గదిలోనే ఉండిపోయారు. పిల్లల మీద తన ప్రతాపం చూపించాక ఆ మగధీరులు వంటగదిలో కూడా వచ్చి ఆడవాళ్ళని కూడా నోరి నొప్పి పెట్టేదాకా తిట్టి అవతలకి వెళ్ళిపోయారు. ఈ గాలి దుమారం అంతా పూర్తిగా వెలిసిపోయింది. అందరూ అవతలకు పోయారు అని నిర్ధారించుకున్నాక లత మెల్లిగా తోడికోడలతో అంది, చిన్న పిల్లలు పొరపాటున తనని ముట్టుకున్నందుకు ఎంత గొడవ చేసిందిరా బాబు ఈవిడ అని. ఆ పిల్ల గుండెలు ఇంకా అదిరిపోతూనే ఉన్నాయి, కాళ్ళు చేతులు గజగజలాడుతున్నాయి. ఇంటికి వచ్చాక ఇలాంటి వాటికి అలవాటు పడిపోవాలి అంది భారతి విరక్తిగా నవ్వుతూ. పసిపిల్లల్ని మన కళ్ళ ముందు పుట్టిన వారిని చేతనైతే నోరారా దీవించాలి, లేకపోతే ఊరుకోవాలి. అంతేగాని కళ్ళు బీకేస్తాను, కాళ్ళు విరిచి పొయ్యిలో పెట్టేస్తాను అంటూ అవేం తిట్లు బాబు, అలాంటి వినాలంటేనే మనసు విలవిల్లాడిపోతుంది అంది లత జాలిగా చూస్తూ. ఎలాంటి మాటలైనా విని భరించగలిగే శక్తి మనకి దానంతట అదే వస్తుంది. ఇంట్లో ఇవాళ అన్న మాటలకే ఇంతదైపోతున్నావు, ఒక్కోసారి ఇంకా ఎంత భయంకరంగా మాట్లాడుతుందో తెలుసా? తనేమో ఉదయము జామ్ పొద్దు ఎక్కేదాకా నిద్ర లేవదు. ఈ పసివెదవలేమో చీకటితో లేచి బుద్ధిగా చదువుకోవాలట. ఒకవేళ ఆవిడ లేచేసరికి వీళ్ళు ఇంకా నిద్రపోతూ ఉన్నారే అనుకో, అప్పుడేమంటుందో తెలుసా? వాళ్ళంతా చచ్చిన శవాల్లా పడున్నారట. ఓ వారం లేదు, వర్జం లేదు, నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేస్తుంది అని సుమతి అంటుంటే ఆవిడని అనుకొని ఏం లాభం లేదు. ఆవిడకంత అధికారం ఇచ్చిన ఈ మగాళ్ళదే తప్పు. అలా ఆవిడ తిడుతూ ఉంటే అదేమిటక్కయ్యా అని వీళ్ళు ఒక్కసారి ఆవిడని కాస్త కంట్రోల్ చేస్తే ఎంత విజృంభించేదే కాదు. ఆవిడ అన్న మాటలు వింటూ పైనుండి వాళ్ళు కూడా ఆమె ఎదురుగా పిల్లల్ని మిమ్మల్ని కేకలేస్తుంటే ఆవిడకి మనం ఇంకా లోకువైపోమా అంది లత రోషంగా. మరి వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. అప్లోడ్ చేయగానే చూడండి, చూడగానే లైక్ చేయండి. Thank you very much my dear friends.